Breaking చూస్తున్నాము. మెడికల్ కాలేజీల ఇష్యూపై ఏపీ సీఎం చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. జగన్, వైసీపీ నేతలు వాస్తవాలు వక్రీకరించి మాట్లాడుతున్నారని, ప్రజారోగ్యం విషయంలో చౌకబారు రాజకీయాలు చేయటం కరెక్ట్ కాదని హితవు పలికారు. అనేక రంగాల్లో పీపీపీలు వస్తున్నాయని, పీపీపీ విధానం కింద ప్రైవేటు పెట్టుబడిదారులు వస్తున్నారని వివరించారు చంద్రబాబు. వైద్య సౌకర్యాలు మెరుగుపరిచేందుకు పీపీపీ మోడల్లో ముందుకెళ్తే తప్పేంటని ప్రశ్నించారు సీఎం.
వాడి ఇంటికి నేరుగా ప్రపంచంలో ఉండే ఆధునికమైన నాలెడ్జిని ప్రతి ఒక్కరికి చేరదీయడమే సంజీవిని ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్ కానీ పర్ఫెక్ట్గా చేయగలిగితే దీనికంటే నాకు సాటిస్ఫాక్షన్ నా లైఫ్లో ఏం ఉండదు. డెఫినెట్గా చేస్తాం. ఐదేళ్లలో మీరు గణనీయమైన మార్పులు ఈ యొక్క డిపార్ట్మెంట్ చూస్తారు. మా సత్య కూడా బాగా పనిచేస్తున్నాడు, చాలా కష్టపడుతున్నాడు. I'm very happy. మా డిపార్ట్మెంట్ కూడా బాగా అర్థం చేసుకున్నారు. I'm very comfort. దీన్ని చూసిన తర్వాత మాత్రం నేను కూడా వారికి చెప్పాను, వినూత్నమైన ఆలోచనలు రావాలి, బ్రెయిన్ స్టార్మింగ్ చేయాలి, ప్రపంచంలో ఉండే బెస్ట్ ప్రాక్టీసెస్ తేవాలి, ఇన్నోవేటివ్ ఐడియాస్ని జోడించాలి, ఇండియాలో ఉండే పరిస్థితులు కూడా దీనికి అధ్యయనం చేసి ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఈ project is a game changer. ముప్పై ఏళ్ల ముందు టెక్నాలజీ మాట్లాడా, ఈరోజు ఆ టెక్నాలజీని ఉపయోగించి ప్రతి ఒక్కరి ఆరోగ్యాన్ని కాపాడడానికి, ప్రతి ఒక్క పొలం బంగారు పండించి రైతుకు బంగారు భవిష్యత్తు క్రియేట్ చేయడానికి ఈ ప్రభుత్వం ఆలోచిస్తాం. అందుకే అగ్రిటెక్ అన్నా ఇక్కడ డిజిటల్ హెల్త్ రికార్డ్స్ అంటున్నాం. ఈ విధంగా ప్రతి ఒక్కదానికి అనుసంధానం చేస్తున్నాం. అనుసంధానం చేసి కాస్ట్ తగ్గించి మెరుగైనటువంటి సేవలు అందించడానికి ఎవరో చేయలేదు అధ్యక్ష. నిన్న కూడా సెంట్రల్ గవర్నమెంట్ సెక్రటరీ కూడా చెప్పాడు, మినిస్టర్ కూడా అప్రిషియేట్ చేశారు. ఏడు వందల యాభై సేవలు వాట్సాప్ గవర్నెన్స్లో ఏ సిటిజన్ కూడా ఎక్కడికి పోయే పని లేకుండా ఎక్కడ కూర్చుంటే అక్కడ సేవలు అందించే పరిస్థితి తీసుకొచ్చే అధ్యక్ష. That is the program this government is doing. ఇక్కడితో ఆపలా. ఈరోజు నేను ఎంత కూడా ఈ సేవలు ఇవ్వడమే కాకుండా ప్రజల అభిప్రాయం తెప్పిస్తున్నాం. ఒకరోజు రెండు రోజులు తెప్పించేసి వదిలిపెట్టడం లేదు. మంత్రులు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా వర్తిస్తుంది. అన్ని డిపార్ట్మెంట్లు తెప్పిస్తున్నాం. ప్రజలకు అర్థం కావాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీరు ఇక్కడ చూసినప్పుడు హాస్ప హాస్పిటల్స్ గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ తెప్పిస్తున్నాం. క్వాలిటీ చెకప్ ఫస్ట్ ఇయర్ డెబ్బై పాయింట్ తొమ్మిది పర్సెంట్ బాగున్నాయని ఎస్ అని చెప్పి అన్నారు. ఇరవై తొమ్మిది పర్సెంట్ ఇంకా ఇంప్రూవ్ కావాలన్నారు. ఈ ఇయర్కి వచ్చే ఫస్ట్ క్వార్టర్కి వచ్చే కొందుకు డెబ్బై మూడు పాయింట్ ఎనిమిది పర్సెంట్ వచ్చింది. ఇరవై ఆరు పర్సెంట్ తగ్గి రాలేదు ఇంకా. అంటే అప్పటికి ఇప్పటికి మూడు పర్సెంట్ పెరిగింది. దీంతో కూడా నేను సాటిస్ఫై కావడంలో benchmark for all services in government ఎనభై మినిమం, తొంభై ప్లస్ ఉండాలి.